హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు బాదం పప్పు గురించి తెలుసుకుందాం. బాదం మెదడు ఆరోగ్యం పెంచుతుంది. బాదంలో ఉండే విటమిన్ ఇ మరియు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బాదంలో ఉన్న మంచి కొవ్వును హార్టుకు మంచి ఫలితాలు ఇస్తాయి. రక్తపోటును నియంత్రిస్తుంది. మెగ్నీషియం అధికంగా ఉండటం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. చర్మానికి మంచి పోషణ ఇస్తుంది. విటమిన్ ఇ వల్ల చర్మం నిగారింపుగా మెరుస్తుంది. అంతర్గత బలం పెరుగుతుంది. బాదం ప్రోటీన్లు మరియు ఇతర పోషకాలు శక్తిని ఇస్తాయి. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. రోజూ కొన్ని బాదాలు తినడం వల్ల మెదడు చురుకుగా పనిచేస్తుంది. అరుదైన వ్యాధులను నివారిస్తుంది. యాంటీఆక్సిడెంట్లు ఉండటం వల్ల క్యాన్సర్ లాంటి వ్యాధులకు నివారణ కలుగుతుంది. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. బాదం తిన్న తర్వాత నిండిన అనుభూతి కలగడం వల్ల అధికంగా తినకుండా ఉండొచ్చు. ఎముకల దృఢత్వం పెరుగుతుంది. కాల్షియం మరియు ఫాస్ఫరస్ అధికంగా ఉండటం వల్ల ఎముకలు బలంగా మారతాయి. పరిశుభ్రమైన జీర్ణ వ్యవస్థకు తోడ్పడుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది. మలబద్ధకం తగ్గుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.